ప్రభుత్వ పాఠశాలల్లో చేపట్టిన నాడు-నేడు పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఐదారు నెలలుగా బిల్లులు చెల్లించకపోవడంతో గుత్తేదారు సంస్థలు సామాగ్రి సరఫరాను నిలిపివేశాయి. జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు పునః ప్రారంభం కానున్నాయి. ఈలోపు పనులు పూర్తి కాకపోతే బడులకు వచ్చే పిల్లలకు ఇబ్బందులు తప్పవన్న ఆందోళన తల్లిదండ్రుల్లో నెలకొంది.
గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో ఆరు వందలకు పైగా ప్రభుత్వ పాఠశాలల్లో పనులు అసంపూర్తిగా ఉన్నాయి. కొన్ని స్కూళ్లను నిధుల సమస్య వెంటాడుతోంది. భవన నిర్మాణాలు అసంపూర్తిగా మిగిలిపోవడమే కాక అనేక పాఠశాలల్లో విద్యార్థులకు బెంచీలు ఏర్పాటు చేయలేదు. బాత్రూంల నిర్మాణం మధ్యలోనే నిలిచిపోయాయి. ఇసుక ఆర్డర్ పెడితే ఎప్పుడొస్తుందో తెలియడం లేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు. సిమెంట్ కంపెనీలకు బకాయిలు పేరుకుపోవడంతో సరఫరాను నిలిపేశారు. ఇలాంటి పరిస్థితుల్లో పనులు త్వరగా పూర్తి చేయాలని ఉన్నతాధికారులు ప్రధానోపాధ్యాయులపై ఒత్తిడి తెస్తున్నారు.
దాదాపు థర్టీ పర్సెంట్ స్కూల్స్ నాడు-నేడు ఇచ్చిన వాటిలో పిల్లలు చెట్ల కింద కూర్చుని పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఉన్న బిల్డింగ్ వడగొట్టారు, లేకపోతే ఉన్న బిల్డింగ్ రూమ్స్ లో మెటీరియల్ వేశారు, ఆ రూములు పనిచేయట్లేదు, కొత్త రూములు రాలేదు. మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లలు తీసుకొచ్చి హై స్కూల్లో కూర్చోబెట్టారు, క్లాసులు పెరిగినాయి. మరి ఇదంతా కూడా ఒక అస్తవ్యస్తం చేసిన పరిస్థితి ఉంది.
యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జూలై నాటికల్లా ఈ సెకండ్ ఫేజ్ పూర్తి కావాలి. ప్రభుత్వం సరైన కాలంలో స్పందించక, తగిన నిధులు ఇవ్వక, వాళ్ళకి కావాల్సిన సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ అవైలబుల్గా ఉంచక చేయటం వల్ల మనకు అనేక పాఠశాలల్లో విద్యార్థులు విద్యుత్తు లేక, ఫ్యానులు లేక చీకటి గదుల్లో మగ్గిపోతున్నారు. అందువల్ల వాళ్ళ చదువు సంధ్యలు సరిగ్గా సాగలేకపోతున్నాయి.
పరీక్షలు, ఎన్నికల విధుల్లో తీరిక లేకుండా ఉన్న ఉపాధ్యాయులపై నాడు-నేడు పనులు పూర్తి చేయాలని ఒత్తిడి తెస్తున్నారు. కొన్ని పాఠశాలల్లో కిటికీలు, తలుపులు, ఆర్వో పాంట్లు బిగించాల్సి ఉంది. వాటిని అమర్చడానికి ప్రభుత్వం టెక్నీషియన్లను పంపడం లేదు. ఇన్ని సమస్యల మధ్య అసంపూర్తి నిర్మాణాలు నెలాఖరిలోపు ఎలా పూర్తవుతాయని ప్రధానోపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు.
ప్రధానంగా ఇప్పుడు మాకు టాయిలెట్స్ గేట్లు బిగించలేదు, రన్నింగ్ వాటర్ రాలేదు, ఆర్ఓ ప్లాంట్స్ బిగించలేదు. అట్లాగే ఇంకా చాలా కిటికీలకు రావాల్సి ఉంది. కొన్ని అయితే ఏసీఆర్లు అయితే ఎక్కడెక్కడ స్కెల్టనే మిగిలిపోయి ఉన్నాయి చాలా స్కూళ్ళలో. ఒక పక్క ప్రభుత్వం ఏమో మీరు తొందరగా ముగించండి, క్లోజర్స్ కొట్టేయండి వాళ్ళు ఒత్తిడి, పనులు కాకుండా ఎక్కడెక్కడ ఎక్కిపోయి పిల్లలు వస్తే పిల్లలందరూ ఎక్కడ కూర్చోవాలని చెప్పి ఒత్తిడి, మానసిక ఒత్తిడికి గురవుతా ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఇలాంటి పాఠశాలలో మేము ఉంచం, బయట తీసుకెళ్లేటువంటి ప్రమాదం ఉంది.
ఇప్పుడు టీఈఓలు కావాల్సిన వాళ్ళు ఇప్పుడు అడగమని చెప్తున్నారు మమ్మల్ని. టీఈఓ అంటే వేరే స్కూల్ నుంచి మేము ఆ ఫండ్ ట్రాన్స్ఫర్కి పెట్టుకోవాలి. దాని ప్రొసీజర్ చాలా కష్టంగా కూడుకుని ఉంది. ఈలోపు మమ్మల్ని క్లోజర్ కొట్టండి క్లోజర్ కొట్టండి అని అడావుడిగా మెడ మీద కట్టిపెట్టి ప్రెజర్ చేస్తున్నారు. ఇన్ని ఒత్తిళ్ల మధ్య క్లోజర్ కొట్టాలి అని అంటే కొట్టపోతే మెమో ఇస్తాము, మీరు కొట్టనాళ్ళు వచ్చి మమ్మల్ని కలవండి అని చెప్పేసి అంత ప్రెజర్ చేయటం అనేది అది కరెక్ట్ కాదని చెప్పేసి మా అభిప్రాయం.
అనంతపురంలోని పొట్టి శ్రీరాములు నగరపాలక సంస్థ పాఠశాలలో నాడు-నేడు కింద తొమ్మిది గదుల నిర్మాణం చేపట్టారు. మూడు గదులకు పైకప్పు వేయడానికి నిధులు లేక పనులు నిలిపేశారు. పాఠశాల గదుల్లో నిర్మాణ సామాగ్రి, ఇటుకలు, కంకర కుప్పలుగా పోశారు.
ఉరవకొండ మండలం మోపిడిలో జెడ్పీ ఉన్నత పాఠశాలలో నిర్మాణ పనులు మధ్యలోనే ఆగిపోయాయి.
మొన్న జరిగినటువంటి పదవ తరగతి పరీక్షలలో కూడా ఎక్కడ కూడా సరైన విద్యార్థులకు మౌలిక వసతులు లేవు. విద్యార్థులు కింద కూర్చుంటే కనీసం పైన పెంకులు చీలిపోయి మరి లైట్లు లేనటువంటి పరిస్థితి అనంతపురం జిల్లాలో ఏర్పడింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల సంఖ్య ప్రతి సంవత్సరం కూడా లక్ష నుంచి రెండు లక్షలు తగ్గుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ప్రధానంగా నాడు-నేడు పనుల్లో ఎవరికి అభివృద్ధి చెందంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మాత్రమే అభివృద్ధి చెందారు, కాంట్రాక్టర్లు అభివృద్ధి చెందారు. కానీ విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠశాలలు ఎక్కడ కూడా అభివృద్ధి చెందలేదు.
ఇక్కడ ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో అన్నిటికి కూడా నిధులు విడుదల కాక గోడలకే పరిమితమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎవరైతే ఆ మినిస్టర్లు వాళ్ళు వీళ్ళు ఉన్న ప్రదేశాల్లో, వాళ్ళు ఉన్న ఊర్లలో అక్కడికి మాత్రమే గోడలకు పెద్దగా పెయింటింగ్లు వేసి బొమ్మలేసి ఆ మేము ఇంత అభివృద్ధి చేశామని చెప్పేసి ఊరికే ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. లోపలికి వెళ్ళి చూస్తే ఏముండదు.